ఓకే అన్న, వస్ వస్తుంది.
వాయిస్ వస్తుందా? నా పేరు Ravi, New Telangana auto drivers trade union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఐకాస ప్రతినిధి. ముఖ్యంగా తెలియజేసేది ఏమనంటే, గవర్నమెంట్కి గత ఉమ్మడి రాష్ట్రంలో పెంచిన మీటర్ ఛార్జీలే తప్ప ఇప్పటికీ రెండు ప్రభుత్వాలు మారినాయి. ఇది రెండో ప్రభుత్వము. ఇప్పటికీ ఆటో డ్రైవర్లకు న్యాయం జరగలేదు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము ఖాళీ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు సంవత్సరంకి రద్దు చేసి, మేము రద్దు చేసినాం, ట్యాక్స్ రద్దు చేసినామని మాట్లాడి సంకలు గుద్దుకుంది. అది న్యాయం కాదు. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలల్లో ఎవరు కూడా సంవత్సరంలో పెద్ద ఇదేమి అనుకోరు. ముఖ్యంగా మీటర్ ఛార్జీలు పెంచాలి, మినిమం యాభై రూపాయలు చేయాలి, కిలోమీటర్కి నలభై రూపాయలు చేయాలి. ఇది మా డిమాండ్. ముఖ్యంగా ఐకాస తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, ఓలా, ఊబర్, ర్యాపిడో వాటిని రద్దు చేయండి. ముఖ్యంగా ప్రైవేటు వాహనాలకు అనుమతి లేని ఈ యాప్లు వాటిని బ్యాన్ చేయాలి తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రాష్ట్రాలలో ఆల్రెడీ బ్యాన్ జరిగింది. రాజస్థాన్, తర్వాత కర్ణాటక, కొన్ని రాష్ట్రాలలో బ్యాన్ చేసినారు వీటిని. అందుకోసం మేము కూడా ముఖ్యంగా డిమాండ్ చేసేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కూడా బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాం. వాటి వల్ల ఆటో డ్రైవర్లు చాలా ఉపాధి కోల్పోయినారు. ఆ కోల్పోవడం వల్ల మేము దెబ్బ రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈ తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి యాభై ఏడు మంది డ్రైవర్లు చనిపోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడినాయి. అలాంటప్పుడు ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే, మహిళలకు మహిళలకు మీరు బస్సు ఫ్రీ పెట్టినారు, వద్దనట్లేదు. రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినారు నెల నెలకి. కాకపోతే పదివేలు ఇవ్వండి, మేము వద్దనట్లేదు. ఈ మహిళల వల్ల ఫ్రీ బస్ వల్ల మేము చాలా కోల్పోతున్నాం. ఫ్రీ బస్ అంటే ఏ ఓల్డ్ ఏజ్ వాళ్ళకు ఫ్రీ బస్ పెడతారేమో అనుకున్నాం. A to Z free free bus పెట్టేసరికి మేము చాలా కోల్పోయినాం. అందుకోసం ఇప్పుడు మా సమస్యలు పరిష్కరించాలి. ముఖ్యంగా మీటర్ మీటర్ ఛార్జీలు పెరగాలి, ర్యాపిడోను రద్దు చేయాలి. కొన్ని మొన్న ఒక మీటింగ్లో కేటీఆర్ పోయినాడు, ఆటో డ్రైవర్ల మీటింగ్ ధర్నాకు పోతే అందులో ఉన్న డ్రైవర్లే రివర్స్ అయినారు. మీరు ఏం చేసినారు పది సంవత్సరాల గవర్నమెంట్లో, ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు మాట్లాడే అవసరం ఏముందని మాట్లాడినారు. ముఖ్యంగా మా ఐకాస సంస్థ ఐకాస తెలియజేసేది ఏంటంటే, మా ఐకాసాలో ఎవరికి కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. రాజకీయ పార్టీలను మేము ఎంట్రీ చేయము. మేము ఇండివిజువల్గా ఐకాసాగా ఏర్పడి ఈ కార్యక్రమాలు తీసుకున్నాము. ఆటో డ్రైవర్ల భిక్షాటన కార్యక్రమం చేస్తున్నాము. ఇరవై ఐదు తారీఖు మహాధర్నా ఉంది. తర్వాత అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాల కార్యక్రమం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం. ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.